శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారు జీవితంలో ఖచ్చితంగా అభివృద్ధి చెందాలంటే ఏ గ్రహాలు జాతకంలో బలంగా ఉండాలి, ఒకవేళ జాతకుడు అనేక విధాలుగా కష్ట నష్టాలకి ఇబ్బందులు ఎదురవుతుంటే ఏ గ్రహాల వల్ల ఈ విధంగా జరిగే అవకాశం ఉంది, దానిని నివారించుకోవాలంటే ఏ గ్రహాల్ని మనం స్ట్రెంత్ చేసుకోవాలన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి స్వభావ సిద్ధంగా ఇది సహజ రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఒక విధంగా ఈ రాశి భాగ్యరాశి, అత్యంత అదృష్టవంతమైన రాశి. అంటే ఏ విధంగా అంటే ఈ రాశికి గురువు అధిపతి మాట. అంటే స్వభావ సిద్ధంగా సహజంగా భాగ్యస్థానం అవటం వల్ల భాగ్యరాశి అంటే మంచి గురువు మీకు లభించడం వల్ల, లేదంటే ఒక మంచి తండ్రి మీకు కలగడం వల్ల, ఉండడం వల్ల, అలాగే అదృష్టం కలిసి వస్తుందన్నమాట. అంటే మీ జాతకంలో మీ తండ్రి తండ్రిని మీరు ఎంత బాగా సేవిస్తారో, ఎంత బాగా చూసుకుంటారో, లేదంటే మీ గురువుని ఎంతగా గౌరవిస్తారో, ఎంతగా ఆయన్ని అభిమానిస్తారో, లేదంటే పూజిస్తారో, ఆ కారణం వల్ల ఈ రాశి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అయితే ఒక విధంగా ఫలితాలు తొందరగా వచ్చే రాశి. మీరు ఒక పుణ్య కార్యక్రమం చేస్తే ఆ పుణ్య ఫలితం తొందరగా ఈ రాశి వారికి వస్తుంది. అలాగే ఒక చెడ్డు కార్యక్రమం చేయడం వల్ల ఆ చెడ్డ ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంటుంది. సో అటువంటి రాశి ధనుసు రాశి. అంటే గురువు కంపల్సరీగా ఈ రాశి వారికి బలంగా ఉంటేనే జాతకుడి యొక్క వ్యక్తిగత గౌరవం, అలాగే అతని యొక్క క్యారెక్టరు, అతని యొక్క విద్య, ఉన్నత స్థాయి, అలవాట్లు, బిహేవియరు, సాంప్రదాయాలు, సంస్కారం, ఇవన్నీ కూడా గురువు బట్టే ఆధారపడి ఉంటాయి. గురువు ఏమాత్రం పాపగ్రహాలతో కలిసి ఉన్నా, అంటే ముఖ్యంగా గురుచండాల యోగం ఏర్పడడం వల్ల, అంటే గురువు రాహుతో కలియడం వల్ల, లేదంటే రాహు నక్షత్రాలైనటువంటి స్వాతి, శతభిషం, ఆరుద్ర నక్షత్రాల్లో మీకు గురువు ఉన్న, గురువు శనితో చూడబడుతున్న, కలిసి ఉన్న, శని నక్షత్రాల్లో ఉన్న, లేదంటే రెండవ స్థానమైనటువంటి మకర రాశిలో నీచపడి ఉన్న, కంపల్సరీగా జాతకుడు స్ట్రగుల్సమ్ లైఫ్ అంటే అటు ప్రారంభ విద్య దగ్గర నుంచి ఉద్యోగ విషయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ, సంతాన విషయాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే గురువు యాక్చువల్గా అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ధనకారకుడు, సంతానకారకుడు, అలాగే లాభస్థానానికి అంటే రెండో స్థానం, తొమ్మిదో స్థానం, పదకొండవ స్థానానికి కారకుడు అవుతుంటాడు. అలాగే ఉన్నత విద్య, సంస్కారం, ధర్మాన్ని కాపాడటానికి కూడా గురువే కారణం అవుతుంటాడు. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే గురువు ఎఫ్లెక్ట్ అయినా పాపగ్రహాలతో కలిసి ఉన్న వారి యొక్క విద్యా సంబంధించిన విషయాలు, ధన సంబంధించిన విషయాలు, పేరు ప్రతిష్టలు, క్యారెక్టరు ఇవన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అందుకనే బహుశా ఈ గురుచండాల యోగాన్ని అంత ఇబ్బంది పడే యోగంగా గమనించడం జరిగింది. సో ఒక విధంగా శనితో కలిసి ఉన్న కొంతవరకు క్రమశిక్షణతో, గురువు గురువుల యొక్క తండ్రి యొక్క శిక్షణతో ఖచ్చితంగా జాతకుని మంచి మార్గంలో పెట్టచ్చు. అయితే రాహుతో కలిసి ఉంటే మాత్రం కంపల్సరీగా అది చాలా ఇబ్బందికరంగా జాతకుడు మారే అవకాశం ఉంది. ఒక క్రిమినల్ గాను, ఒక నేరస్తుడుగాను, ఒక సంస్కారవంతం లేని జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు దానికి సంబంధించిన పరిహారాలు కూడా దానికి ఉంటుంటాయి. బట్ ఎనీహో ఏదన్నా ఇది కొంత ఇబ్బందికరమైంది కాబట్టి కంపల్సరీగా గురువు పాపగ్రహాల యొక్క ప్రభావం లేకుండా చాలా బలంగా ఉండడం మంచిది. అయితే ఏ గ్రహానికైనా గ్రహాల యొక్క ఇతర గ్రహాల సహకారం కంపల్సరీగా ఉండాలి. గురువు సింగిల్గా అయినా సరే కర్కాటక రాశిలో ఉచ్చు పొందితే ఎటువంటి ఫలితాన్ని ఇవ్వలేకపోతుంటాడు. గురువుకి వెనక భాగంలో కానీ, అంటే మిథునంలో కానీ, అలాగే సింహంలో కానీ, లేదంటే గురువుతో కలిసినటువంటి శుభగ్రహాలు, ముఖ్యంగా రవి గురువుల కలయిక హండ్రెడ్ పర్సెంట్ జాతకుని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అటు రాజకీయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ ఆ విధంగా కలిసి ఉన్న గురువు చంద్రుడితో కలిసి ఉన్న కంపల్సరీగా జాతకుడు మంచి స్వభావం కలిగి ఉన్నటువంటి, మంచి దైవభక్తి కలిగినటువంటి తల్లిగారి ద్వారా, తల్లిగారి యొక్క ప్రేరణతో, తల్లిగారి యొక్క పూర్వపుణ్యం వల్ల ఈ జాతకుడు ఈ జీవితంలో జన్మించి అనేక పుణ్యక్షేత్రాలు, అనేక ధర్మ కార్యక్రమాలు చేస్తూ జీవితంలో మంచి వాడిగా పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. అయితే మిగతా కారణాల వల్ల అయితేనే, మిగతా గ్రహాల ప్రభావం వల్ల అయితేనే ఈ విషయంలో కూడా జాతకుడు ఈ గురువు ప్లస్ చంద్రుడు కలిసి ఉన్నప్పుడు పెద్దలు సంపాదించినటువంటి ఆస్తి పోగొట్టుకోవడం, స్త్రీల వల్ల ఇబ్బందులు, అపకీర్తి, బ్యాడ్ నేమ్ రావడం కూడా జరుగుతుంటుంది. అయితే అది రవి యొక్క చంద్రుడి యొక్క బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చంద్రుడు మరి ఈ ఇరవై ఆరు కళలు కలిగి ఉండడం, అలాగే ఏంటంటే ఈ తిథుల ప్రకారం ఈ అమావాస్య నుంచి పౌర్ణమి, పౌర్ణమి నుంచి అమావాస్యలో చంద్రుడు మరి శుభుడుగాను పాపిగాను మారడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల పాపగ్రస్తుడైనటువంటి చంద్రుడు అంటే రవికి దగ్గరగా ఉన్నటువంటి చంద్రుడు కంపల్సరీగా గురువుతో కలిసి ఉండడం వల్ల జాతకుడు ఈ విధంగా, ఎందుకంటే గురువు ఈ ధనుసు లగ్నానికి చతుర్థాధిపతి, చంద్రుడు అష్టమాధిపతి. అది శుభుడైతే పర్లేదు, అది చంద్రుడు పాపిగ్రహం అయిన పాపిగా మారినప్పుడు కంపల్సరీగా జాతకుడు పెద్దలు ఇచ్చిన ఆస్తి పోగొట్టుకుంటాడు. రెండు స్త్రీల వల్ల అపకీర్తి వస్తుంది, అలాగే కొంత బ్యాడ్ నేమ్ కూడా సంపాదించుకుంటాడు. ఏదో ఒక బలహీనత వల్ల జీవితాన్ని నాశనం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో అందువల్ల అంటే చంద్రుని యొక్క స్ట్రెంత్ ఈ జాతకుడికి చాలా ఇంపార్టెంట్. చంద్రుడు కంపల్సరీగా బలంగా ఉంటేనే జాతకుడు జీవితంలో బాగా రాగలడు. లేని పక్షంలో మరి అష్టమ స్థానానికి చంద్రుడికి ఉంది కాబట్టి కంపల్సరీగా జీవితంలో అప్ అండ్ డౌన్స్, స్ట్రగుల్స్, మరి ఏ విధంగా లగ్నం పైన కానీ, లగ్నాధిపతి అయినటువంటి గురువు మీద కానీ, అలాగే లగ్న చతుర్థ సప్తమ దశమ స్థానాల్లో చంద్రుడు ఉన్నప్పుడు మరి దశమంలో చంద్రుడు ఉంటే ఉద్యోగంలో ఎదుగుతూ ఎదుగుతూ మధ్యలో దెబ్బతినడం, సప్తమంలో ఉంటే వివాహ జీవితం స్ట్రగుల్ అవ్వడం, భార్య అనారోగ్య కారణం వల్ల ఇతర కారణాల వల్ల ఇతర స్త్రీలను ఆశించడం, అలాగే చతుర్థంలో ఉండడం వల్ల అంటే అష్టమాధిపతి చతుర్థంలో ఉండడం వల్ల విదేశాన్ని వస్తుంది, వేరే ప్రాంతంలో సెటిల్ అవుతుంటారు, కానీ సొంత ఆస్తి పోగొట్టుకోవడం, సొంత ఆస్తి ఉన్నా కూడా అనుభవించలేకపోవడం జరుగుతుంటుంది. అదే రాశి అందు ఉన్నప్పుడు అనేక కోరికలు, అనేక ఆలోచనలతో పకటకాళ్ళకంటూ జీవితాన్ని వృధాగా గడిపే అవకాశం ఉంది. బట్ ఏదైనా చంద్రుడు కూడా ఈ రాశి వారికి అత్యంత ఇంపార్టెంట్, గురువు కూడా అత్యంత ఇంపార్టెంట్, బలంగా ఉండాలి. ముఖ్యంగా రవి బలంగా ఉంటే ఇవన్నీ కూడా సాల్వ్ చేయడం జరుగుతుంటుంది. ఈ రెండు గ్రహాలు అంటే రవి ప్లస్ చంద్రుడు ప్లస్ గురువు, వీటి తర్వాత కుజుడు కూడా కొంతవరకు ఈ జాతకుడికి అటు ధైర్య సాహసాల విషయంలో కానీ విదేశ ప్రయాణంలో కానీ కుజుడు కూడా బలంగా ఉంటే, అంటే గురువు ప్లస్ కుజుడు ప్లస్ రవి ఈ మూడు త్రికోణాధిపతులు అన్నమాట, అంటే లక్ష్మీ స్థానాధిపతులు. ఈ మూడు కలిసి ఉన్న విడివిడిగా ఉండి ఒకదానికి ఒకదానికి కనెక్షన్ ఉన్న జాతకుడు ఏ స్థాయిలో ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ జీవితంలో పైకి రావడం జరుగుతుంది. సో ఈ మూడు గ్రహాలకి ఏ గ్రహానికైనా మరి పాపగ్రహాలైనటువంటి రాహు కేతులతో కానీ శనితో కానీ సంబంధం ఉన్న కంపల్సరీగా జాతకుడు మరి ఎంత పై స్థాయికి వచ్చినా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళకి భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు ప్రత్యక్షంగా మనకి రోజు కనబడుతుంటాడు.
అలాగే తండ్రి రూపంలో మీ భాగ్యాధిపతి ఉంటాడు, గురువు రూపంలో మీ భాగ్యాధిపతి ఉంటాడు. సో ఆ కారణాల వల్ల కంపల్సరిగా మీరు గురువుని తండ్రిని సేవించడం వల్ల కానీ, లేదా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉంటూ సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల కానీ కంపల్సరీగా జీవితంలో మీరు ఏ స్థాయిలో ఉన్నా నిజాయితీ అయినటువంటి పేరుతో మంచివాడుగా చాలా వరకు మీ యొక్క నియమక్షేమం కలిగి ఉంటారు. బట్ ఈ జాతకులు కంపల్సరీగా బుధవారం రోజు, అంటే బుధుడు ఈ జాతకుడికి బాధకుడు. బుధుడు సప్తమ స్థానానికి దశమ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తుంటాడు. బుధుడు ఏ విధంగా పాడైనా అటు వివాహ జీవితం దెబ్బతింటుంటుంది, అటు ఉద్యోగం దెబ్బతింటుంటుంది. అలాగే జాతకుడికి ఏంటంటే ఈ ధనుసు లగ్నం వారికి ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటే వివాహ జీవితం చాలా బాగుంటుంది. వివాహ జీవితం బాగుందంటే ఆటోమేటిక్గా ఉద్యోగం బాగుంటుంది. ఏ దెబ్బతిన్నా ఆటోమేటిక్గా రెండు దెబ్బతింటున్నాయి కాబట్టి కంపల్సరీగా బుధుడు కూడా జాతకంలో ఎఫ్లెక్ట్ అవ్వకూడదు. బట్ శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా జాతకుడు అన్ని రంగాల్లో కూడా జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ జాతకులు రవి భగవాన్ని పూజించుకుంటే అన్ని సమస్యలు పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది.